ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎమ్మెల్సీగా సోము వీర్రాజును ఎంపిక చేయడం ద్వారా, ఆ ఎంపిక చేయడం ఆఖరి క్షణంలో నడిచిన హైడ్రామా ద్వారా బీజేపీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడికి, జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్కు చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చిందని భావించవచ్చు. సోము వీర్రాజు చంద్రబాబుకు అనుకూలుడుగా ముద్ర లేదు. ఆయనకి నిజానికి చంద్రబాబు కంటే జగన్ పట్లే కొంత సానుకూల వైఖరి ఉన్నదన్న ప్రచారం జరిగేది. అంటే వాళ్ళిద్దరు నిజానికి బీజేపీ నాయకులకు ఎవరి పట్ల పెద్ద సానుకూలత ఉండదు, వ్యతిరేకత ఉండదు. అధిష్టాన వర్గం ఏం చెప్తే అదే చేస్తుంటారు. అది వారి వారి చిన్న స్వయం సేవక్ శాఖల నుంచి వారికి నూరిపోస్తారు. కాబట్టి అధిష్టాన వర్గం వైఖరి గతంలో జగన్ కొంచెం అనుకూలంగా ఉండడం వల్ల సోము వీర్రాజు ఆ వైఖరి తీసుకున్నారు. ఆఖరి క్షణంలో ఎన్నికల ముందు పురంధేశ్వరిని తీసుకువచ్చి తాము టీడీపీకి అనుకూలమని తేల్చారు. ఇప్పుడు సోము వీర్రాజును మళ్ళీ తెర మీదకి తీసుకురావడం ద్వారా బీజేపీ చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. స్పష్టమైన సంకేతాలు అంటే జనసేనకు ఎక్స్క్లూజివ్ రైట్, కాపులందరూ నా ఎక్స్క్లూజివ్ రైట్ అన్నట్టుగా పవన్ కళ్యాణ్ భావిస్తున్నారు. అలా కాదు, పవన్ కళ్యాణ్ కంటే సోము వీర్రాజు కూడా దానికి పోటీ పడతాడని, కాపుల లాయల్టీకి పోటీ పడతాడని, బీజేపీ వారి ఓటు సంపాదించడానికి ప్రయత్నిస్తుందని చాలా స్పష్టమైన సంకేతాలు ఇచ్చింది. అవసరమైతే ఇండిపెండెంట్ లైన్, జనసేనతో పోటీ పడి టీడీపీతో పోటీ ఇండిపెండెంట్ లైన్ తీసుకోవడానికి కూడా వెనుకాడబోడని స్పష్టమైన సంకేతం ఇచ్చింది. అలాగే చంద్రబాబు నాయుడు గారికి పురంధేశ్వరి, ఆయన వదిన గారు ఉంది కదా, ఆమె బీజేపీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు ఉంది కాబట్టి బీజేపీని లైట్గా తీసుకోవద్దు, బీజేపీని పెద్ద కేర్ చేయక్కర్లేదు, బీజేపీ మనం ఎట్లా చెప్తే అట్లా వింటుంది అని కూడా తీసుకోవద్దని చాలా స్పష్టంగా సంకేతాలు ఇచ్చింది. కానీ సోము వీర్రాజు ఎమ్మెల్సీ ఎందుకు ఆఖరి క్షణం వరకు వాయిదా పడిందంటే, ఈ అంటే దాని వెనక బీజేపీ అధిష్టాన వర్గంలో ఏకాభిప్రాయం లేకపోవటమా, బీజేపీలో ఒక వర్గము, ఆర్ఎస్ఎస్లో ఒక వర్గము సోము వీర్రాజు ఎంపికను వ్యతిరేకించిందనే చర్చ కూడా జరుగుతోంది. ఆ చర్చ ఎలా ఉన్నా ఖచ్చితంగా సోము వీర్రాజు ఎంపిక జరిగింది. పార్టీలో అంటే బీజేపీ పార్టీలో ఒక వర్గానికి ఇష్టం లేకపోవటమే కారణము ఆఖరి క్షణంలో వరకు ఎందుకు జరిగింది. అనూహ్య ఎంపిక ఆకస్మికంగా తెరపైకి సోము వీర్రాజు సోము వీర్రాజు రావటానికి తెలుగు మీడియా చాలా గట్టిగా వ్యతిరేకించింది. అంటే మనం చీకటి మీడియా అంటాము, లేకపోతే పచ్చ మీడియా అంటాము, లేకపోతే టీడీపీ అనుకూల మీడియా అంటాము, కూటమి అనుకూల మీడియా అంటాము. కూటమిలోనే ఒక వర్గానికి కొమ్ముగాస్తుంది ఈ మీడియా. ఆగమేఘాలపై నామినేషన్ అని ఖచ్చితంగా జరిగిందండి ఆగమేఘాల మీద. బీఫామ్ ఒక ప్రత్యేక విమానం హైదరాబాద్ నుంచి రాగా దానిపై సంతకం చేసి ఇచ్చేందుకు పార్టీ అధ్యక్షురాలు మరో ప్రత్యేక విమానంలో ఢిల్లీ నుంచి రావాల్సి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఇటువంటి నాటకీయ పరిణామాలు ఎన్నో జరిగాయండి. బాలయోగిని ఆఖరి క్షణంలో స్పీకర్గా ఎంపిక చేశారు, ఒక్క ఓటు తేడాతోటి ఎంపిక చేశారు. అప్పుడు ఆయన బా ఆఖరి క్షణంలో ఎంపిక జరుగుతుంది. అదే దాని గురించి చాలా ఘనతగా చెప్పుకుంటాడు, నేను ఫస్ట్ దళితుడిని స్పీకర్ చేశానని చంద్రబాబు గారు చెప్పుకుంటారు. Rightfully you can say that, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే ఎన్టీ రామారావుని గద్దె దించే సమయంలో స్పీకర్ యనమల రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్లో స్పీకర్ యనమల రామకృష్ణ కూడా ప్రత్యేక ఏర్పాట్ల ద్వారా హైదరాబాద్కి తీసుకొచ్చారు. అలా అంతకుముందు పార్టీని ఎన్టీ రామారావుని గుంజుకోవడానికి ఆయన చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్ర జిల్లా విభాగాల నుంచి, తెలుగుదేశం పార్టీ విభాగాల నుంచి సంతకాలు సేకరించి ఎఫిడవిట్లు తయారు చేసి కోర్టుకు సమర్పించారు. అది ఆయన ప్రత్యేకత, ఆయన సమర్థత, అందుకే ఎటువంటి సందేహం లేదు. ఆ సమర్థతను ఆయన ప్రజా ప్రయోజనం కోసం ఉపయోగిస్తున్నారా, తన ప్రయోజనం కోసం ఇస్తున్నారా, తన బంధువర్గ ప్రయోజనమా, తన సామాజిక వర్గ ప్రయోజనం అన్నది వేరే చర్చ. ఆయన సమర్థతను మాత్రం ఎవరు సందేహించిన అవసరం లేదు. ప్రత్యేక విమానంలో హైదరాబాద్ నుంచి బీజేపీ బీఫామ్ వచ్చింది, దానిపై సంతకానికి ఢిల్లీ నుంచి మరో ప్రత్యేక విమానంలో పురంధరేశ్వరి గారు వచ్చారు. ఉత్కంఠ మధ్య భాజపా ఎమ్మెల్సీ అభ్యర్థి సోము వీర్రాజు నామినేషన్. సోము వీర్రాజు చాలా అవుట్ స్పోకెన్గా ఉంటారు. ఆయన రాజమండ్రి ప్రాంతానికి చెందిన వ్యక్తి, కాపు సామాజికుడు, బలమైన అంటే రెడ్డి కమ్మ తర్వాత ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి పదవి కావాలని కోరుకుంటున్న కాపు సామాజిక వర్గానికి ఆయన బలమైన ప్రతినిధి. కాకపోతే ఆయనకి పవన్ కళ్యాణ్కు ఉన్నంత జనసమూహ శక్తి లేకపోవచ్చు, కానీ బీజేపీ ఆర్గనైజేషన్ స్ట్రెంగ్త్ ఆయన వెనుక ఉంది కాబట్టి రానున్న రోజుల్లో రాజకీయాలు విస ఆసక్తికరంగా ఉంటాయి. బీఫామ్ ఒక ప్రత్యేక విమానం హైదరాబాద్ నుంచి రాగా దానిపై సంతకం చేసి ఇచ్చేందుకు అధ్యక్షురాలు మరో ప్రత్యేక విమానం ఢిల్లీ నుంచి వచ్చారు. ఈ ఫారం తీసుకుని నామినేషన్ అసెంబ్లీలో సమర్పించాల్సిన అభ్యర్థి ఉదయం పది గంటలకు రాజమహేంద్రవరం నుంచి బయలుదేరగా శరవేగంగా అమరావతికి చేరుకున్నారు. ఎమ్మెల్సీ పదవి ఇంతటి విలువైన నామినేషన్ ఎప్పుడూ లేదేమో, అంటే ఒక నామినేషన్ వేయడానికి ప్రత్యేక విమానాలు రావటం ఇది చాలా కాస్ట్లీ ఎఫ్ఐఆర్ గురు అంటారు కదా, కాస్ట్లీ ఎఫ్ఐఆర్ జరిగింది. నామినేషన్ల స్వీకరణకు సోమవారం మధ్యాహ్నం మూడు గంటల వరకే గడువు ఉండటంతో ఇంత హడావిడి నెలకొంది. అభ్యర్థి నామినేషన్తో పాటు దాఖలు చేయడానికి పార్టీ తరఫున ఇచ్చే ఏపీ ఫామాలు ఫారాలు ఏపీ బీజేపీ కార్యాలయంలో అందుబాటులో లేవు. పార్టీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా సంతకం చేసిన రెండు ఫారాలు హైదరాబాద్లోని భాజపా తెలంగాణ కార్యాలయంలో ఉన్నాయి. అక్కడ బాధ్యుడు టీవీఎస్ఎన్ రాజ్ వాటిని తీసుకుని ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకున్నారు. వాటిపై సంతకం చేయాల్సిన భాజపా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి పార్లమెంటు సమావేశాల కోసం ఢిల్లీలో ఉన్నారు. ఆమె బయలుదేరి ఇక్కడికి చేరుకునేసరికి నామినేషన్ సమయం ముగిసిపోతుందేమోననే ఉద్దేశంతో భాజపా కేంద్ర కార్యాలయం ఆమెతో పాటు పార్టీ ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజుకు ఆథరైజేషన్ ఇచ్చింది. ఆ విషయాన్ని కాశీ విశ్వనాథరాజు ఫోన్లో చెప్పారు. ఏలూరులో ఒక కార్యక్రమంలో వెళుతున్న ఆయన మధ్యలోనే ఆగి హడావిడిగా గన్నవరం విమానాశ్రయానికి వెళ్ళి ఫారాలను తీసుకుని నేరుగా అసెంబ్లీకి చేరుకున్నారు. దాంట్లో there is lot of drama involved. A B ఫారాలు అంటే ఏదో గుండె ఆపరేషన్ చేసినప్పుడు అవయవాలు వచ్చేటప్పుడు గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేస్తారు కదా, అంత హడావిడి చేశారు. ఏబీ ఫారాలపై సంతకాలు చేసేందుకు అధ్యక్షురాలు పురంధేశ్వరి ఢిల్లీ నుంచి మరొక ప్రత్యేక విమానం హడావిడిగా బయలుదేరి వచ్చారు. ఆమె చేరుకోవడానికి ఆలస్యం అవుతున్న అవుతుండటంతో వాటిపై పార్టీ ప్రధాన కార్యదర్శి కాశీ విశ్వనాథరాజు సంతకాలు చేశారు. వాటినే సోము వీర్రాజు నామినేషన్తో జత చేసి సమర్పించారు. నామినేషన్ ప్రక్రియ పూర్తయ్యేసరికి పురంధేశ్వరి అసెంబ్లీకి చేరుకున్నారు. పద్నాలుగు నిమిషాల ముందు నామినేషన్ భాజపా అభ్యర్థిగా ఎంపికైన సోము వీర్రాజు ఆయన స్వస్థమైన రాజమహేంద్రవరం నుంచి సోమవారం ఉదయం హడావిడిగా అమరావతికి బయలుదేరి వచ్చారు. తెదేపా శాసనసభ పక్ష కార్యాలయంలో కూర్చుని నామినేషన్ పత్రాలు, అఫిడవిట్లను సరిచూసుకున్నారు. నామినేషన్ గడువు మరో పద్నాలుగు నిమిషాల్లో ముగుస్తుందనగా మధ్యాహ్నం రెండు నలభై ఆరు నిమిష గంటలకు రిటర్నింగ్ అధికారి వద్దకు వెళ్ళి నామినేషన్లు వేశారు. అంటే ఈయన నామినేషన్ ప్రక్రియలో ఇంత నాటకీయత ఉంటే రేపు ఆయన పదవీ కాలంలో ఎమ్మెల్సీ ఉండగా, అంటే ఆయన పార్టీ అధ్యక్షురాలు కాకుండా ఈయన కూడా పార్టీ వ్యవహారాలు మాట్లాడే అవకాశం ఉంది. ఎమ్మెల్సీగా ఆయన చేయగలిగింది బహు స్వల్పంగానే ఆయనని గుర్తించటం వల్ల, అధిష్టాన వర్గం గుర్తించడం వల్ల ఆయన ఆయన మాటకు ఆంధ్రప్రదేశ్లో చెల్లుబాటు ఎక్కువ అవుతుంది. అంటే రానున్న రోజుల్లో కూటమిలో బీటలు వారుతాయని జనసేన, తెలుగుదేశం ఆధిపత్య ధోరణి ప్రదర్శించటం వల్ల ఆ రెండింటి మధ్య సయోధ్య కుదరదన్న ఊహాగానాలు కూడా వస్తున్న నేపథ్యంలో సోము వీర్రాజు ఎంపిక జరిగింది. ఈ ఈ కారణాలు కాబట్టి రానున్న రోజుల్లో కొంత రాజకీయంగా ఆసక్తికరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది.